ఎవరో కొద్ది మంది తల్లిదండ్రులు పిల్లల్ని గౌరవంగా ప్రేమగా చూసే దేవతలు ఉంటారు. చాలా వరకు తల్లిదండ్రులు పిల్లల్ని కించపరిచేవాళ్ళు, చులకన చేసేవాళ్ళు, తీసిపారేసేవాళ్ళే ఉంటారు. ఒక్కొక్కసారి పిల్లలకి కూడా చాలా తెలివి ఉంటుంది. వాళ్ళు మీరు ఏదైనా చేస్తుంటే ఇలా చేద్దామా అలా చేద్దామా అంటారు, నువ్వు నోరు మూసుకొని పని చేసుకో అంటారు. ఎందుకని అలా వాళ్ళని? వాళ్ళు కూడా ఏదైనా చెప్తున్నప్పుడు వినాలి కదా మీరు. అది జరిగే విషయం అయినా జరిగే విషయం కాకపోయినా సరే. ఇప్పుడు చాలామంది చిన్నపిల్లలు కూడా డిప్రెషన్లోకి వెళ్తున్నారు. ఎందుకంటే ఈ తల్లిదండ్రుల బిహేవియర్ వల్ల, ప్రవర్తన వల్ల. పిల్లల్ని మీరు గౌరవంగా హ్యాండ్లింగ్ చేయండి, నడిపించండి. వాళ్ళు ఎంత గౌరవంగా నడుచుకోవడం నేర్చుకుంటారో వాళ్ళు కూడా ఎదుటి వాళ్ళని గౌరవించడం మీరు చెప్పక్కర్లా. వాళ్ళకై వాళ్ళు అందరితో గౌరవంగానే వ్యవహారం చేయడం, ప్రవర్తించడం వచ్చేస్తుంది వాళ్ళకి. చాలామంది తల్లిదండ్రులు అందరి ముందు పిల్లల్ని కొడతా ఉంటారు, అందరి ముందు తిడతా ఉంటారు. వాళ్ళు కూడా అవమానం ఫీల్ అవుతారు. మిమ్మల్ని అందరి ముందు తిడితే, మిమ్మల్ని అందరి ముందు కొడితే మీరు అవమానం ఫీల్ అవ్వరా? మరి వాళ్ళు ఎందుకు ఫీల్ అవ్వరు? వాళ్ళు కూడా ఫీల్ అవుతారు. వాళ్ళ మనోవికాసము అంటే వాళ్ళ మనసు బుద్ధి ఎంత ఎదగాలో అంత ఎదగకుండా అక్కడితో ముడుచుకుపోతుంది అనమాట. ఏం మాట్లాడితే ఏం మమ్మల్ని చులకన చేస్తారో, ఏం అగౌరవం చేస్తారో, అందరి ముందు తిడతారేమో కొడతారేమో అని చెప్పేసి వాళ్ళు మాట్లాడకుండా నోరు మూసుకొని ముడుచుకొని ఉంటారు. వాళ్ళ మనసు ఎదగదు. అందుకని దయచేసి పిల్లలు మీ దగ్గర బానిసలు కాదు. మీరు ఏదో భోజనం పెట్టినంత మాత్రాన వాళ్ళని ఒక ఈ సమాజంలో ఉన్నటువంటి ఒక గౌరవనీయమైన వ్యక్తిలాగా చూడండి. 3 సంవత్సరాలు అప్పటి నుంచి కూడా. ఒకసారి నేను ట్రైన్లో వెళ్తున్నా, ఒక మార్వాడి సామె వాళ్ళ చిన్న బాబుని తీసుకొచ్చింది తనతో పాటు ప్రయాణంలో. ఆ చిన్న బాబుని ఒక పెద్ద గెస్ట్ లాగా చూస్తుంది ఆమె. గెస్ట్ లాగా భోజనం చేస్తావా అని అడుగుతుంది. ఆ అబ్బాయి ఇప్పుడు వద్దు అంటే సరే అని చెప్పేసి ఊరుకుంటుంది. ఆ అబ్బాయి పైకి ఎక్కుతాను అంటే చీ ఊరుకో అని గసిరేయట్లేదు. అయితే నేను సహాయం చేస్తాను. ఆమె ఆ పిల్లోడికి పని మనిషిలాగా ఉంటుందన్నమాట. అంత ఆజ్ఞాకారి. ఆ పిల్లోడు ఏం చెప్తే అది వినేలాగా నడుస్తుంది ఆమె. నేను చెప్పినట్టు వాడు వినాలనట్లే ఆమె. తనేం కోరుకుంటే అది నేను చేయాలనుకుంటుంది. అంత ఆత్మీయతతో ఒకవేళ తల్లిదండ్రులు పిల్లల్ని చూస్తే ఆ పిల్లలు ఎంత బాగా పెరుగుతారు. పెరగడం అంటే శరీరం కాదు, అది ఎట్లానే పెరుగుతుంది.
పెరిగేది వాళ్ళ మనసు, ఎదిగేది వాళ్ళ మనసు, వాళ్ళ బుద్ధి. పైకి ఎక్కుతాను అంటున్నాడు అంటే జాగ్రత్తగా కాళ్ళు పట్టుకొని చేతులు పట్టుకొని ఎక్కిస్తుంది. ఏంటో పైకి ఎక్కేది, పడిపోతావు, కాళ్ళు ఇరుగుతాయి అట్లా ఇట్లా అనట్లే, ఎక్కిస్తుంది ఆమె. మళ్ళీ దిగుతానంటే దింపిస్తుంది, అలా అనమాట. ఆ అబ్బాయికి కాసేపు అయ్యాక నాకు ఆకలేస్తుంది అంటే ఏం తింటావు అని అడుగుతుంది. అడిగి ఏమేమి ఉన్నాయో అన్నీ చెప్తుంది. ఫ్రూట్స్ ఉన్నాయి, స్వీట్ ఉంది, రోటీ ఉంది, ఏం తింటావు అని అడుగుతుంది. ఆ అబ్బాయి ఏం తింటానంటున్నాడో అదే కొద్దిగా తీసి చాలా జాగ్రత్తగా తినిపించి, తర్వాత చాలా పద్ధతిగా ఒక రుమాలు తడి చేసి ఇలా తుడిచి ఎంత దేవతల్ని పూజించినట్టు చూస్తుందన్నమాట ఆ చిన్నపిల్లోడిని. మరి చాలామంది అమ్మా నాన్నలు మా పిల్లలంటే మాకు చాలా ప్రేమ ఉంది, ప్రేమ ఉంది, అంత బాగా చూస్తున్నారు మీరు? ఏం చూడరు. మరి వాళ్ళు మాత్రం ఎలా ఎదుగుతారు చెప్పండి? నేర్చుకోండి, అలవాటు చేసుకోండి కదా. చెప్పాలంటే ఒక సైకియాట్రిస్ట్ ఏం చెప్పారంటే, ఒక తల్లికి ఒక పిల్లవాడిని పెంచడము అంటే ఒక పెద్ద ఫ్యాక్టరీ నడిపించినంత పెద్ద పని అన్నమాట. ఒక ఫ్యాక్టరీ నడిపించాలంటే ఎంత ఓర్పు కావాలా, ఎంత నేర్పు కావాలా, అలాగ ఒక పిల్లవాడిని పెంచాలంటే అంత ఓర్పు అంత నేర్పు కావాలి. మీ ప్రతి వ్యవహారము వాళ్ళ వ్యక్తిత్వాన్ని ప్రభావితము చేస్తుంది. మనం భోజనం పెడితే కూడా కొట్టే పెడతాం, ఏ చదువు చెప్తే తిట్టి చదువు చెప్తాం. ఆ కొట్టకుండా తిట్టకుండా భోజనం పెట్టడము, చదివించడము ఇవన్నీ మనకి ఎప్పుడైనా వస్తాయంటారు అసలు? ఈ రోజు నుంచి మాతలందరూ ఏం చేయండి, మాతలు ఎక్కువ కొడతారు, అన్నయ్యలు కొట్టరు. వీళ్ళు అనుకుంటారు నాకు చాలా ప్రేమ ఉందని. ఎక్కువగా చిన్నపిల్లలు అప్పుడు మీ దగ్గరే ఉంటారు కదా, మీకు ఇంకా అధికారం వచ్చేసింది. ఎవరిచ్చారు మీ అధికారం మీకు? వాళ్ళు ఆయన భగవంతుడి పిల్లలు, వాళ్ళు చాలా జాగ్రత్తగా చూడండి. భగవంతుడు మీకు శాస్తి చేస్తాడు ఏదో ఒకటి. మీరు వాళ్ళని కానీ ఆయన పిల్లల్ని మీ దగ్గర పంపించారు, మీరు వాళ్ళని మంచిగా.